Sri Lanka రాజధాని కొలంబోలో జరిగిన వరుస బాంబు పేలుళ్ల నుంచి పలువురు తెలుగు వాళ్లు ప్రాణాలు దక్కించుకున్నారు. అనంతపురానికి చెందిన టీడీపీ నేత, ప్రముఖ కాంట్రాక్టర్ అమిలినేని సురేంద్రబాబు బృందం కొలంబోకు విహారయాత్రకు వెళ్లింది. ఆదివారం ఉదయం సురేంద్రబాబు మిగతా నలుగురు స్నేహితులు షాంగ్రిలా హోటల్లో టిఫిన్ చేస్తుండగా బాంబు పేలింది. భయాందోళనతో ప్రజలు పరుగులు పెట్టడంతో తోపులాట జరగగా సురేంద్రబాబు స్వల్పంగా గాయపడ్డారు. కొంచెం తేరుకుని ప్రాణభయంతో హోటల్ ఎమర్జెన్సీ గేట్ నుంచి బయటకు వచ్చేసినట్లు బాధితులు తెలిపారు. వారందరూ క్షేమంగా ఉన్నట్లు సురేంద్రబాబు కుటుంబ సభ్యులకు ఫోన్లో తెలిపారు. మరోవైపు srilanka లో బాంబు పేలుళ్లతో భారత విదేశాంగ శాఖ అప్రమత్తమైంది. కొలంబోలోని భారత హై కమిషనర్తో ఫోన్లో మాట్లాడి పరిస్థితి తెలుసుకుంటున్నట్లు కేంద్ర మంత్రి సుష్మా స్వరాజ్ ట్వీట్ చేశారు. ఘటనలో భారతీయులు ఎవరైనా చనిపోయారా లేక గాయపడ్డారా అన్న సమాచారాన్ని తెలుసుకుంటున్నట్టు ప్రకటించారు. బాధితుల సహాయార్థం కొలంబోలోని ఇండియన్ హై కమిషన్ ప్రత్యేక సెల్ ఏర్పాటు చేసింది. అత్యవసర సేవల కోసం సంప్రదించడానికి ఫోన్ నంబర్లు ఏర్పాటు చేసింది. మరోవైపు srilanka లో చర్చిలపై బాంబుల దాడిని ఖండిస్తూ అనంతపురం జిల్లా హిందూపురంలో కొవ్వొత్తుల ర్యాలీ జరిగింది. ఉగ్రవాదం నశించాలి అంటూ ఈ ర్యాలీలో పాల్గొన్న వారు నినాదాలు చేశారు. లంక మృతుల ఆత్మలకు శాంతి చేకూరాలి అంటూ ప్రార్థనలు చేశారు. ఈ ఘటనలో గాయపడ్డ సురేంద్రబాబు మేనల్లుడు ధర్మతేజ గారు మనకి ఫోన్ లైన్లోకి అందుబాటులోకి వచ్చారు. ధర్మతేజ గారు నమస్తే అండి.
నమస్కారం మేడం.
సురేంద్రబాబు గారితో ఫోన్లో మాట్లాడారా? ప్రస్తుతం ఆయన ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, క్షేమంగానే ఉన్నారా?
క్షేమంగానే ఉన్నారు మేడం. ఆయన రాజధాని srilanka రాజధానిలో షంగ్రిలా హోటల్లో ఉన్నారు. ఇరవై నాలుగో అంతస్తులో ఉన్నారు. ఆయన పొద్దున్న ఎనిమిదిన్నర టైంలో బ్రేక్ఫాస్ట్ చేయడానికి థర్డ్ ఫ్లోర్కి వచ్చారు. ఆ టైంలో బ్లాస్ట్ జరిగింది. మాకు మరి nine thirty nine fifty nine థర్టీకి ఫోన్ చేసి మేము బాగున్నాము, మాకేం కాలేదు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
సురేంద్రబాబు గారితో పాటు ఎంతమంది ఉన్నారండి?
నలుగురు ఉన్నారండి.
ఓకే, అసలు బాంబ్ బ్లాస్ట్ అంటే ఎన్ని గంటలకి జరిగింది, ఇవన్నీ మీరు మాట్లాడారా?
Eight eight forty five eight forty five to eight fifty మధ్యలో జరిగింది అనేసి చెప్పారు మేడం.
దాంట్లో అంటే ఆయన చూసుంటారు కదా, చాలా మంది గాయపడి ఉంటారు. అసలు మిగతా వాళ్ళ పరిస్థితి ఎలా ఉండింది?
అవునంటే వీళ్ళ వీళ్ళ ఎదురుగా ఒక ముగ్గురు కూర్చున్నారు. Indonesia, I think Indonesia సంబంధించిన వాళ్ళు ఎవరు, ఒక హస్బెండ్, వైఫ్, ఇద్దరు పిల్లలు ఎవరు ఉన్నారు. దాంట్లో వైఫ్ చనిపోయి వాళ్ళు ఏడుస్తున్నారు. చాలా దుర్భరంగా ఉంది పరిస్థితి. ఈడ పెద్ద బ్లాస్ట్ జరిగింది. మరి ఇమ్మీడియట్ గా ఇంకో బ్లాస్ట్ జరిగేపాటికి పక్కనకు వచ్చేసి ఆడ గాయపడిన వాళ్ళందరికీ హాస్పిటల్ పంపించేసి మరి వీళ్ళు ఫస్ట్ ఎయిడ్ తీసుకోవడం జరిగింది.
అసలు రియల్లీ షాకింగ్ అండి. ఎందుకంటే ఒక అంటే అప్పటి వరకు హ్యాపీగా అంతా నార్మల్గా ఉన్న ప్రాంతంలో బ్రేక్ఫాస్ట్ కోసం వెళితే అసలు మొత్తం ఛిద్రమైపోవడం, శవాల గుట్టలో అక్కడ దాదాపు చాలా మంది చనిపోయారు.
అసలు అది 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 ఎలా అంటే వాళ్ళు ఫోన్లో చెప్తుంటే అర్థం కాని పరిస్థితి, షాకింగ్ లో ఉన్నారు. చూసేంత వరకు వాళ్ళని చూసేంత వరకు మేము కూడా ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితి మాది కూడా. నిజంగా ఇటువంటి సంఘటనలు జరగకూడదండి.
సురేంద్రబాబు గారు ఏం చేస్తూ ఉంటారండి?
కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ అవునండి.
కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్నారు. ఓకే ఓకే అంటే srilanka కు అంటే ఏ పని మీద వెళ్ళారో మేము కనుక్కోవచ్చా?
ఆయన ప్రతి సంవత్సరం ఆయన సమ్ బిజినెస్ పని మీద వెళ్ళారండి. బిజినెస్ పని మీద వెళ్ళారు, కన్స్ట్రక్షన్ బిజినెస్ చేస్తారు.
ఓకే ఓకే
బట్ అది కాకుండా సామాజిక కార్యక్రమాలు చాలా ఎక్కువగా చేస్తారండి. ప్రతి సంవత్సరం అనంతపురం టౌన్ లో ఒక పదిహేను వేల మంది ముస్లిమ్స్ కి ఇప్పుడు వాళ్ళంతా ఆఫీస్ దగ్గరికి రావడము, వాళ్ళంతా ప్రత్యేక ప్రార్థనలు, వాళ్ళ ప్రార్థనలు కూడా మా పక్క ఉన్నాయి కాబట్టి మాకు మంచి జరిగింది. ఆ దగ్గరలో ఉన్నా కూడా మా మామగారికి ఏం రాకుండా బయట పడ్డానికి కూడా ఎంతో మంది దీవెనలు, ఎంతో మంది ప్రార్థనలే మాకు ఈరోజు మా మామగారు బాగున్నారు అనేసి మేము నమ్ముతున్నామండి దైవాన్ని.
అసలు అంటే ఈ ఘటన జరిగిందని మీకెప్పుడు కాంటాక్ట్ చేసి చెప్పారు?
నైన్ ఫిఫ్టీన్ అండి, నైన్ ఫిఫ్టీన్ నుంచి నైన్ థర్టీ బిట్వీన్ అండి ఆ టైంలో కాల్ వచ్చిందండి.
ఓకే, అంటే ఎయిట్ ఫిఫ్టీ ఆ ప్రాంతంలో జరిగితే ఆయన కొంచెం షాక్కి గురయ్యారు కాబట్టి మీకు కొంచెం టైం తీసుకుని నైన్ ఫిఫ్టీన్ అట్లా కాల్ చేశారు.
అంటే ఇక్కడ ఇక్కడ తెలిస్తే ఇక్కడ ఆఫీస్ కాడికి కానీ బంధుమిత్రులు కానీ వాళ్ళు కాంటాక్ట్ లో లేరు కాబట్టి మా కాంటాక్ట్ వస్తారు కాబట్టి మేము బాగున్నాము, ఈ విషయం ఎవరన్నా ఏదైనా ఇట్లా జరిగిందని ఎవరన్నా భయపడితే మా వాళ్ళు బాగున్నారు అని చెప్పేసి ఒక మెసేజ్ పాస్ చేశారండి. మరి ఒక one one and half hour వదులుకున్న తర్వాత మరీ ఫోన్ చేసి మరీ నీట్గా అడిగి మరీ నీట్గా కొంత మొత్తం విషయం అంతా కనుక్కోవడం జరిగిందండి.
అదే హోటల్లో ఇంకా ఎవరైనా తెలుగు వాళ్ళు ఉన్నారా? మీకు ఏమైనా సమాచారం ఉందా?
అంటే మేడం ఆడ వీరు జస్ట్ జాగింగ్ అని వెళ్ళి బ్రేక్ఫాస్ట్కి వెళ్ళారు. రూమ్స్ లో ఉన్నాయని ఫోన్స్, ఒక ఫోన్ ఏదో ఉన్నది, అది ఛార్జింగ్ అయిపోవడము, మరి లేకపోవడము, మరి రోజు సేపు తర్వాత వాళ్ళు ఫోన్ చేస్తే మనం మాట్లాడే పరిస్థితి ఇక్కడ అది కనుక్కోలేదు మేడం. ఇంకా ఎవరున్నారు ఏమి అనేది తెలియదు, పూర్తి వివరాలు అయితే అడగలేదు. ఇప్పుడు రూమ్స్ లోకి వెళ్ళిన తర్వాత నైట్ ఫోన్ చేస్తే మనకు తెలుస్తుంది.
సురేంద్రబాబు గారు ఎప్పుడు రిటర్న్ అవుతున్నారు?
మీకు ఏమైనా సమాచారం ఉందా?
మేబీ ఈ కర్ఫ్యూ ఏమన్నా రిలీజ్ అయితే మేబీ రేపు srilanka గవర్నమెంట్ కానీ మన గవర్నమెంట్ కానీ ఎంబసీ కానీ ట్రై చేస్తే, బేసిక్గా ఈరోజు ఈవినింగ్ సిక్స్ ఫార్టీ ఫైవ్కి ఫ్లైట్, రిటర్న్ ఫ్లైట్ ఉండింది నాదండి. ఈరోజు ఈవినింగ్ రావాల్సిందే సిక్స్ ఫార్టీ ఫైవ్కి. సో అది క్యాన్సిల్ కావడంతో రేపు రావచ్చు. We are expecting tomorrow, రేపు రావచ్చు.
ఓకే, అంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా srilanka లో ఉన్నారండి?
కొంతమంది ఉన్నారండి, కానీ ఆడ ఎవరిని వెళ్ళనీయడం లేదు, హోటల్లో నుంచి బయటికి రానియడం లేదు, మళ్ళీ లోపలికి ఎవరిని వెళ్ళనీయడం లేదండి.
అంటే ప్రస్తుతం అక్కడ పరిస్థితి గురించి మీరు ఏమైనా వాకప్ చేస్తున్నారా?
కర్ఫ్యూ
వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నారా?
ఖచ్చితంగా తెలుసుకుంటున్నామండి. ఆడ మా ఫ్రెండ్స్, మా రిలేటివ్స్ లేకుంటే మా మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉండే వాళ్ళని పంపించి ఏం జరుగుతుంది, ఎట్లున్నారు, ఏమి అని చెప్పేసి వాకప్ చేస్తున్నాం.
ఓకే అండి, thank you అండి ధర్మతేజ గారు ఫోన్ లైన్లోకి వచ్చి మాట్లాడినందుకు. లంకలో సీరియల్ బాంబ్ బ్లాస్ట్, అక్కడ చిక్కుకున్న తెలుగు వాళ్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీను అందిస్తారు. శ్రీను, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది? ఎంతమంది తెలుగు వాళ్ళు ఈ బాంబ్ బ్లాస్ట్ లో చిక్కుకున్నట్టు తెలుస్తోంది? డీటెయిల్స్ ఏమైనా అందాయా?
క్రాంతి, srilanka లో జరిగిన బాంబు పేలుల ఘటనలో అనంతపురం జిల్లా వాసులు స్వల్పంగా గాయపడ్డారు. కొలంబోలోని శాండ్రియా హోటల్లో అనంతపురం సంబంధించిన ఒక ప్రముఖ కాంట్రాక్ట్ సంబంధించిన సురేంద్ర బాబుతో పాటు తానా సభ్యుడు, అలాగే భక్త వత్సలనాయుడు, అలాగే రాజగోపాల్, దేవినేని వెంకటేష్, మహేందర్ రెడ్డిలు ఆ రెండు రోజుల క్రితం బిజినెస్ వ్యాపార పని నిమిత్తం అక్కడికి వెళ్ళినట్టు తెలుస్తోంది. ఆ వీరు వెళ్ళిన అక్కడ శాండ్రియా హోటల్లో బస చేశారు. అయితే ఇవాళ ఏదైతే ఉదయం టిఫిన్ చేయడానికి సమీపంలో ఉన్న హోటల్కి వెళ్ళినప్పుడు ఆ వీరి సమీపంలో బాంబు పేలుడు జరిగినట్టు చెప్తున్నారు. వీరికి అతి సమీపంలో బాంబు పేలుడు జరగడంతో ఒక్కసారి అక్కడ ఉన్న ఎవరైతే ఉన్నారో ఆ హోటల్ నుంచి బయటకు పరుగులు తీసిన సమయంలో ఆ స్వల్పంగా గాయపడినట్లు తెలుస్తుంది. వీరికి సంబంధించి వీరు ఉన్న హోటల్ పక్కనే పెద్ద అతి పెద్దగా బాంబు పేలుళ్ళు శబ్దం రావడంతో ఒక్కసారిగా ఆ వీరు కూడా ప్రాణ లక్ష్యంగా పక్కన వెళ్ళడంతో పిల్లలకి రక్షణగా నిలిచినట్టు తెలుస్తుంది. ఆ అయితే వీరు వీరి నుంచి మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఆ వీరి కళ్ళ ఎదుట పసిపిల్లలు సైతం మృత్యువాత పడ్డట్టు వీరు తమ బంధువులకు సమాచారం అందించారు. ఒక్కసారిగా అనుకోని విధంగా ఘటన జరుగుతూ తాము కూడా ఇంకా షాక్ లో ఉన్నామని, ప్రస్తుతం ఏదైతే ఉందో హోటల్ నుంచి బయటికి రాకుండా ఏదైతే ఉందో అన్ని ఆంక్షలు విధించారని, బయటికి రావడానికి కూడా వీల్లేని పరిస్థితి ఉందని, అయితే ఇప్పటికే భారత రాయబారికి సంబంధించిన అధికారులు తమను సంప్రదిస్తున్నారని చెప్తున్న పరిస్థితి ఉంది క్రాంతి. అయినప్పటికీ అనంతపురం జిల్లాకు సంబంధించిన ఐదుగురు వ్యక్తులు అక్కడికి వెళ్ళి ప్రాణాలతో సురక్షంగా బయటపడుతూ ఒక విధంగా కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరోవైపు ఆ జిల్లాలో ఎవరైనా ఇంకా తెలుగు వారు వెళ్లారన్న కోణం పైన కూడా ఇటు పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు వారి సమాచారం సేకరించే పనిలో నిమగ్నమయ్యారు. క్రాంతి.
శ్రీనివాస్, మరి అక్కడ బ్లడ్ కొరత కూడా చాలా తీవ్రంగా ఉన్నట్టు తెలుస్తోంది. గాయపడ్డ వారు చాలా మంది ఉన్నారు. దానికి సంబంధించి అంటే అక్కడ ప్రభుత్వం ఎలాంటి ఏర్పాట్లు చేస్తోంది?
క్రాంతి, మనకు అందుతున్న సమాచారం మేరకు చర్చిలో కానీ హోటల్లో కానీ పెద్ద ఎత్తున బాంబు పేలుడు జరగడంతో ఒక్కసారిగా దాదాపు నాలుగు వందల పైగా గాయపడినట్టు తెలుస్తుంది. వీరందరికీ అక్కడ ప్రాథమిక చికిత్స అందజేస్తున్నారు. కొంతమంది పరిస్థితి విషయంలో ఉన్నట్టు తెలుస్తుంది. అయితే స్థానికంగా బెడ్ కొరత రాకుండా వేరే ఏదైతే ఉందో వేరే దేశాల నుంచి కూడా పక్కన పొరుగున్న దేశాల నుంచి తెప్పించుకోవడానికి వారు సాయం కోరినట్లు తెలుస్తుంది. ప్రస్తుతానికి మనకు అందుతున్న సమాచారం మనకు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్న స్థానికులు ప్రత్యక్ష ఇస్తున్న సమాచారం మేరకు అయితే చిన్నపిల్లలు, మహిళలే ఎక్కువగా మృత్యువాత పడినట్లు ఇక్కడ అక్కడ ఉన్న మనకి అనంతపురం జిల్లాకు సంబంధించిన వాసులు వారి కుటుంబ సభ్యులకు వివరించినట్టు తెలుస్తుంది. ఏదైనప్పటికీ ఒక భయంకరమైన పరిస్థితి తమ కళ్ళెదుట జరగడంతో ఒక షాక్ లో ఉన్నామని, కోలుకోలేని పరిస్థితిలో ఉన్నామని వారు వాళ్ళ కుటుంబ సభ్యులకు వివరించారు. మరోవైపు ఏదైతే ఉందో ఇవాళ సాయంకాలమే అనంతపురం సంబంధించిన ఐదు మంది వ్యక్తులు ఎవరైతే తిరిగి రావాల్సి ఉంది. అయితే రేపు ఉదయం వారు వెళ్ళడానికి అనుమతిస్తారా లేదా మరి ఏమైనా అక్కడ ఆంక్షలు విధిస్తారా అనేది చూడాల్సింది క్రాంతి.
భారతీయులు ఎంత ఎంతమంది ఉండొచ్చని అంచనా వేస్తున్నారు శ్రీనివాస్? మీకు ఏమైనా డీటెయిల్స్ ఉన్నాయా?
క్రాంతి, మాకు అనంత మాకు తెలిసినంత వరకు అనంతపురం జిల్లాకు సంబంధించి ఐదుగురు ఉన్నట్లు తెలుస్తుంది. మిగిలిన వారు కూడా ఏదైతుందో మిగిలిన వారు కూడా ఎక్కడి నుంచి వెళ్ళాలి అనే కోణం పైన ట్రావెల్ ఏజెన్సీ కానీ అలాగే మిగిలిన ఏజెన్సీల ద్వారా ఏదైతుందో ప్రభుత్వం ఇప్పటికే సమాచారం సేకరిస్తున్నట్టు తెలుస్తుంది. అనంతపురం సంబంధించి కూడా ఎవరైనా srilanka కొలంబియాకి వెళ్ళిన వారు ఉంటే వారు వచ్చి సమాచారం కనుక్కోవాలని పోలీస్ శాఖ కూడా వారికి సూచన చేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికి అయితే అనంతపురం జిల్లాకు సంబంధించిన ఐదుగురు అక్కడ చిక్కున్నట్టు తెలుస్తుంది. మిగిలిన రాష్ట్రాల్లో కూడా అక్కడ సమాచారం సేకరించే పనిలో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. క్రాంతి.
ఓకే.